25వ వచనానికి, 24వ వచనానికి వచ్చేద్దాం. మనం స్టార్ట్ చేద్దాం. ఎవరో ఒకరు చదివి వినిపించండి. 24, దానియేలు గ్రంథం 24 నుంచి మనం చదివేసి నెమ్మదిగా ఈరోజు అవకాశం ఉంటే క్లోజ్ చేద్దాం అరగంటలో. నేను చదవనా? తిరుగుబాటును మాన్పుటకు, పాపము నివారణ చేయుటకు, దోషం నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయుటకు, యుగాంతం వరకు ఉండునట్టి నీతిని బయలుపరచుటకు, దర్శనమును ప్రవచనమును ముద్రించుటకు, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకు, నీ జనముకి పరిశుద్ధ పట్టణానికి 70 వారాలు విధింపబడెను. 70 వారాలు విధింపబడెను అని అన్నాడు. అంటే పాపాన్ని పరిహరించడానికి, తిరుగుబాటుని మానపడానికి, దోషాన్ని నివారణ చేయడానికి, యుగాంతం వరకు నీతిని బయలుపరచడానికి, ఇవన్నిటికీ ఎన్ని సంవత్సరాలు పడతాయట?
70 సంవత్సరాలు.
70 వారాలు.
70 సంవత్సరాలు, సారీ 70 వారాలు పడతాయంటే 490 సంవత్సరాలు పడుతుంది. ఈ 490 సంవత్సరాలు ఎక్కడి నుంచి ప్రారంభించాలి అని అంటే ఇప్పుడు చెప్తున్నాడు. యెరూషలేము 25, యెరూషలేము మరలా కట్టించి వచ్చిన ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అభిషిక్తులకు అధిపతి వచ్చే వరకు 7 వారములు పట్టునని స్పష్టంగా గ్రహించుము. 62 వారములు తొందరగల సమయమునందు పట్టణపు రాజవీధులు కందకములు మరలా కట్టబడును. ఈ 7 వారాల్ని 62 వారాల్ని విడదీసి రాశారు ఇక్కడ. కానీ రియల్గా టు ట్రాన్స్లేట్ హీబ్రూలో అయితే కలిపే ఉంది. 7 వారాలు 62 వారాలు అని, 7 వారాలు మరియు 62 వారాలు అని రాశాడు. ఈ 69 వారాలు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఇంకా చెప్పాలంటే 70 వారాలు అసలు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే యెరూషలేము మరలా కట్టించి వచ్చిన ఆజ్ఞ బయలుదేరిన సమయం మనం ఎప్పటి నుంచి తీసుకుంటున్నాం? క్రీస్తు పూర్వం ఎప్పటి నుంచి అండి?
457 నుంచి తీసుకుంటున్నాం.
450. ఏ రాజు కాలంలో, ఏ భక్తుడి కాలంలో ఈ యొక్క సమయం స్టార్ట్ అయిందండి? ఏ రాజు కాలంలో స్టార్ట్ అయింది? 457 క్రీస్తు పూర్వం.
అర్ధ ఎవరో ఉంటారు కదా వాళ్ళ.
ఆ రాజైన అర్తహషస్త కాలంలో ఈ 457వ సంవత్సరం అర్తహషస్త రాజు కాలంలో ఒకటి. ఆ కాలంలో ఏ భక్తులండి? భక్తులు ఎవరు?
ఎజ్రా.
ఎజ్రా, నెహెమ్యా.
ఎజ్రా గారు. మీరు మిగతా వాళ్ళు కూడా చెప్తూ ఉండాలండి. ఇది ఆల్రెడీ నేను చెప్పిందే మళ్ళీ మీకు ఎందుకు అడుగుతుందో తెలుసా? మనము మర్చిపోతూ ఉంటాం, అవునా? 457వ సంవత్సరం అర్తహషస్త అనే మాదీ పారసీకుడైన రాజు అర్తహషస్త అనే పారసీకుడైన రాజు కాలంలో ఎజ్రా అనే భక్తుడు బబులోను దేశం నుంచి ఎక్కడికి? యెరూషలేముకి, యెరూషలేము మరలా కట్టించడానికి వస్తున్నాడు. అది ఎప్పుడు? క్రీస్తుపూర్వం 457లో మనకి స్టార్ట్ అయిందండి.
అది అభిషిక్తుడు అధిపతి వచ్చే వరకు అని అంటున్నాడు. అభిషిక్తుడు అది అంటే అభిషిక్తుడు అధిపతి అభిషిక్తుడు అవ్వాలట. ఎవరి ఈ అభిషిక్తుడు?
యేసుక్రీస్తు ప్రభువారు.
క్రీస్తు.
యేసు ప్రభు. ఆయన ఎప్పుడు అభిషేకం జరిగింది అని అంటే ఎప్పుడు జరిగిందండి?
యెస్. 30వ సంవత్సరంలో జరిగింది. ఆయన క్రీస్తు శకం 30
ఆయన వయసు 30 సంవత్సరంలో, కానీ దాన్ని మనము క్రీస్తు శకం
27, క్రీస్తు శకం 27న మనం కాలిక్యులేషన్ చేసుకోవాలి.
లెక్క ప్రకారంగా క్రీస్తు శకం 27, క్రీస్తు శకం 27 కాకుండా ఆయన వయసు ఆయన 1వ సంవత్సరంలో పుట్టాడని మనం అనుకున్నప్పుడే, యేసుప్రభు వారు 1వ సంవత్సరంలో పుడితే ఆయన వయసు 30వ సంవత్సరం కదా, 30 సంవత్సరాలు కదా ఆయన బాప్తీసం తీసుకున్నాడు. లూకా సువార్త 3వ అధ్యాయం ప్రకారంగా, మత్తయి సువార్త 3వ అధ్యాయం ప్రకారంగా, మార్కు సువార్త 1వ అధ్యాయం ప్రకారంగా ఆయన 30 సంవత్సరాలకి బాప్తీసం తీసుకున్నాడు. ఆయన 1వ సంవత్సరంలో పుడితే ఆయన 30 సంవత్సరంలో బాప్తీసం తీసుకుంటే క్రీస్తు శకం 30 సంవత్సరంలో ఆయన బాప్తీసం తీసుకోవాలి రూల్ ప్రకారంగా. కానీ ఇక్కడ మనం క్రీస్తు శకం 27 ఎందుకు వేసాం?
అంటే ఒక 3 ఇయర్స్ క్యాలెండర్ వెనక్కి అది చేయడం వల్ల కాలిక్యులేషన్స్ తప్పై అలా.
అంటే ఎవరండి ఆయన? ఎవరు ఆ క్యాలెండర్ ఎవరు రూపొందించారు?
తెలిసి గుర్తు రావట్లేదు.
క్యాలెండరు ఎవరు రూపొందించారు? ఆ క్యాలెండరు
Trains exams.
ఎవరన్నా?
Trains exams sir.
డయోనస్ ఎగ్జిగోనాస్ అనే
Exams.
డ్రైవర్‌లో.
డయోనస్ ఎగ్జిగోనస్ అనే ఆయన ఈ క్యాలెండర్ని లెక్క పెడుతూ ఒక 3-4 సంవత్సరాలు వెనక్కి లెక్క పెట్టాడండి, తప్పు లెక్కెట్టాడు. కానీ ప్రపంచానికి అప్పటికే ఒక అద్భుతమైన క్యాలెండరు దక్కిందని ఆయన ఏం చేశారు, అదే కంటిన్యూ అయిపోతున్నారు. అందుకే క్రీస్తు శకం 27 వరకు మనం ఇది లెక్క పెట్టాం. మామూలుగా అయితే ఇక్కడ క్రీస్తు శకం 30 రాయాలి ఆయన వయసు ప్రకారంగా, అవునా? ఓకే. అంటే 27వ సంవత్సరంలో యేసు ప్రభు వారు బాప్తిస్మము తీసుకున్నారు. 26వ వచనం చదువుతున్నాను. ఈ 62 వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలన చేయబడును. ఈ 62 వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలన చేయబడును. 62 వారములు అనాలా, 69 వారాలు అనాలా? అభిషిక్తుడు నిర్మూలన చేయబడ్డాడు అంటే నిర్మూలన చేయబడ్డం అంటే అర్థం ఏంటి?
అభిషిక్తుడు అంటే ఎవరు?
మరణం.
మెస్సయ్య. మెస్సయ్య నిర్మూలన చేయబడడం అంటే
యేసయ్య మరణించడం.
మరణించడం. అవునా? మరణించడం. ఆయన అభిషిక్తుడు నిర్మూలన చేయబడడం అంటే ఆయన మరణించడం. ఆయన ఎప్పుడు మరణించాడు అన్నాను?
33 సంవత్సరాలు.
33.5 సంవత్సరాలకి ఆయన చనిపోయాడు. అవును కదా? అంటే ఆ లెక్క ప్రకారంగా కరెక్ట్గా క్రీస్తు శకం 31లో ఆయన చనిపోయాడు.
అంటే క్రీస్తు శకం సంవత్సరాలు.
అయితే 450 మనం స్క్రీన్ మీద ఇచ్చిన ప్రకారంగా 457 సంవత్సరంలో ప్రారంభమైన 70 వారాల వివరణ క్రీస్తు శకం 27కి ఎన్ని వారాలు అయిందన్నానండి?
69.
69 వారాలు ఎప్పుడు పూర్తయ్యాయి? క్రీస్తు శకం 27కి 69 వారాలు పూర్తయిపోయాయి. మళ్ళీ ఒకసారి 69 వారాలు అంటే 483 సంవత్సరాలన్నా 69 వారాలు అన్నా ఒకటే. క్లియర్ అయింది మీకు జేమ్స్ అన్నా?
183.
69 వారాలు అన్నా 483 సంవత్సరాలన్నా ఒకటే, అంతే కదా? క్రీస్తు పూర్వం 457లో ప్రారంభమైన ఈ యొక్క వారాల్ని ఏమండి 69 వారాలు ఎప్పుడు పూర్తయ్యాయి? ఎన్నో సంవత్సరాలు పూర్తయ్యండి? అందరు చెప్పాలి. ఎన్నో సంవత్సరాలు పూర్తయింది 69 వారాలు?
క్రీస్తు శకం 27వ సంవత్సరానికి పూర్తయిపోయింది.
ఆ క్రీస్తు శకం 27 సంవత్సరానికి పూర్తయింది. అందరికి అర్థమైందా? 69 వారాలు ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు ఎండ్ అయిందండి? సంతోషు, 69 వారాలు ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు ఎండ్ అయింది చూసి చెప్పండి ఇక్కడ. దేవి చెప్పమ్మా నువ్వు, ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు ఎండ్ అయింది 69 వారాలు?
483 సంవత్సరాలు.
457 BC.
457 నుంచి
27 7.
క్రీస్తు శకం
27 ఏడు అన్న.
27కి, అంటే ఏడి అంటే ఏడి అన్న క్రీస్తు శకం అన్న ఒకటి కదా. ఏడి 27కి 69 వారాలు కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు 69 వారాలు కంప్లీట్ అయిపోతే ఇంకా మిగిలింది ఎన్ని వారాలు?
7 వారాలు.
ఒక్క వారం.
ఒక వారం. ఇప్పుడు ఆ ఒక వారం కోసం మనం మాట్లాడుకుంటున్నాం.
7.
మనకు అరగంట టైం ఉంది. ఈ అరగంటలో ఈ ఒక్క వారాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి జాగ్రత్తగా మీరు గ్రహించడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు మరలా ఒక్కసారి 70 వారాల్లో మనం రెండు